మంచిర్యాల జిల్లా కేంద్రంలో వ్యాపార దిగ్గజం నూతనంగా ఏర్పాటు చేసిన సిఎంఆర్ షాపింగ్ మాల్ను జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాల్లో ఏర్పాటు చేసిన జ్యువెలరీ, మహిళా వస్త్ర ప్రపంచ gallery, men's wear, kids wear గ్యాలరీలను సందర్శించారు. అనంతరం పబ్లిక్ గ్యాలరీలోకి వచ్చి అభిమానులకు అభివాదం చేసి ఉత్తేజపరిచారు. ఆమె ఈ సందర్భంగా మీడియా సమావేశంలో మాట్లాడుతూ తెలంగాణలోని మంచిర్యాల పట్టణానికి మొట్టమొదటిసారిగా రావడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. తెలంగాణలో 11వ బ్రాంచ్ ఈ సిఎంఆర్ షాపింగ్ మాల్ అని ఆమె తెలిపారు. పండగ వేళల్లో అన్ని వర్గాల ప్రజలకు వస్త్ర ప్రపంచం కనువిందు చేస్తుందని, ప్రజలందరూ ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. తెలుగు సినీ రంగంలో తన రాబోవు సినిమాల గురించి తెలిపి ఆనందం వ్యక్తం చేసింది. తెలుగులో అనాథ, సర్కారీ వారి పాట త్వరలో విడుదలకు సిద్ధమయ్యాయని, మలయాళంలో కూడా కొన్ని సినిమాలు చేస్తున్నానని తెలిపారు. భీమ్లా నాయక్ టైటిల్ సాంగ్ పాడిన మొగలయ్యతో పాటు తెలంగాణ యాస భాష యాంకర్ సావిత్రి తన మాటలతో అభిమానులను మంత్రముగ్ధులని చేసింది. షాపింగ్ మాల్ వద్ద కేరళ సాంప్రదాయాలతో నృత్యాలు ఎంతగానో అలరించారు. మహానటి కీర్తి సురేష్ వచ్చిన నేపథ్యంలో స్థానిక ప్రజలు, అభిమానులు పెద్ద సంఖ్యలో వచ్చి మహానటిని తమ కెమెరాలో బంధించారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో సిఎంఆర్ సంస్థ అధినేత Allaka Satyanarayana, municipal vice chairman Gajula Mukesh Goud, న్యాయవాది గాజుల రాజేష్ గౌడ్, శ్రీ సచి హాస్పిటల్ అధినేత్రి వేముల సచి శ్రీనివాస్, శేఖర్ హండే, పొలసాని సత్యనారాయణరావు, మార్తా మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
అన్న కొద్దిగా వెనక్కి పెట్టుకోండి అన్న, ప్లీజ్ అన్న.
మేడం మేడం ఇటు చూడండి మేడం, ఇటు ఒకసారి.
నా చేయి డౌన్ చేయండి. కొద్దిగా డౌన్ చేయండి.
మేడం మీరు ఇటు చూడండి మేడం.
వైడ్ వచ్చింది, ఇంకా కొంచెం వైడ్ వచ్చింది.
సార్ ఇక్కడ, సార్ ఇక్కడ.
మేడం ఇక్కడ ఒకసారి.
Madam,
Just 2 minutes please అండి. అందరు మీరు వస్తే అందరూ వస్తున్నారు. ప్లీజ్ అండి, ప్లీజ్. ఒక్కసారి కీర్తి సురేష్ గారు మీ అందరితో సెల్ఫీ దిగుతున్నారు. రెడీయా? దయచేసి తోసుకోవద్దు. Thank you so much Mancherial. Yes, thank you, thank you so much Keerthi garu. Video, video, come on. Yes, thank you, thank you so much. అప్పటి నుండి ఓపిక వెయిట్ చేసిండ్రు కీర్తి సురేష్ గారు, thank you so much. So మీ అందరితో మాట్లాడుతుంది. మ్యూజిక్ స్టాప్ చేయాల్సిందిగా కోరుతున్నా. హలో, మ్యూజిక్ ఆపేయాల్సిందిగా కోరుతున్నా. అండ్ ప్లీజ్ స్టేజ్ మీద ఎవ్వరు ఎక్కువ మంది ఉండొద్దు. సై మాట్లాడుతుంది, ఓకేనా? ఓకే.
హాయ్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సేఫ్గా ఉన్నారా?
సో ఈ రోజు సిఎంఆర్ షాపింగ్ మాల్ అంటే వన్ షాప్ డెస్టినేషన్ అనమాట. అట్లాంటిది మంచిర్యాలలో మీ చేతుల మీదుగా ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. Thank you for the opportunity. మీకు ఎట్లా అనిపిస్తుంది మంచిర్యాలకు రావడం అండ్ షాప్ ని ఓపెన్ చేయడం?
చాలా సంతోషంగా ఉంది. నేను మంచిర్యాల యాక్చువల్లీ ఫస్ట్ టైం వస్తున్నాను. అండ్ ఈ లవ్ చూస్తున్నప్పుడు ఇంకా ఇంకా సంతోషంగా ఉంది. Thank you, thank you so much, thank you. ఈ first experience I never forget. Thank you, thank you for this experience. Thank you Mancherial, thank you so much for the love.
ఎందుకంటే మహానటి మూవీ మీరందరూ చూశారు. మహానటి మూవీ ద్వారా కీర్తి సురేష్ మేడం గారు మన ఫ్యామిలీలో ఒక మెంబర్ లాగా మన మనసులో నిండిపోయి ఉన్నది. కాబట్టి ఆమె నటించిన ఆ మూవీ ఇవాళ ఆ పాతకాలంలో సావిత్రిని అచ్చు ఎట్లా అంటే సావిత్రి గారు ఏ విధంగానైతే నటన చేస్తుండెనో దానికి ఏమాత్రం తగ్గకుండా నటించినందుకు మంచిర్యాల ప్రజలందరి వెలుగు నుండి కీర్తి సురేష్ మేడం గారికి మరొకసారి హృదయపూర్వకమైన ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంకొక 5 నిమిషాలు మీతోటే మాట్లాడతారు. మంచిర్యాల పట్టణం, మంచిర్యాల జిల్లా అనేది the best city in the whole Telangana madam. ఎందుకంటే ఇక్కడంతా మంచి వాళ్ళు ఉంటారు, మీరు ఎన్నో కార్యక్రమాలకు పోయి ఉంటారు, కానీ ఇంత డిసిప్లిన్ గా ఎక్కడ కూడా ఉండరు. మీరు వస్తుందని తెలిసి మీరు వస్తుందని తెలిసి దాదాపుగా 8 గంటల నుంచి, అంటే నియర్ అబౌట్ 3 అవర్స్ నుంచి మీకోసం వెయిట్ చేస్తున్నటువంటి ఇక్కడ ఉన్న మీ అభిమానులందరికీ మరొకసారి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంకొక 2 నిమిషాలు మీరు మాట్లాడాలని కోరుతున్నాను.
CMR shopping mall is one stop destination. ఇక్కడ అన్ని రేంజ్లో థింగ్స్ ఉన్నాయి. Women's wear, men's wear, kids wear, అలా జ్యువెలరీ అన్నిటి ఉన్నాయి. సో thank you. నాకు చాలా గర్వంగా ఉంది ఇక్కడ వచ్చి సత్యబాబు గారు 11 స్టోర్ ఓపెన్ చేయడం. Thank you. Okay Mukesh గారు, thank you, thank you so much అండి. Thank you.
And కీర్తి గారు, చాలా మంది లేడీ ఫ్యాన్స్ ఉన్నారు, వాళ్ళందరికీ ఒకసారి స్పెషల్ గా హాయ్ చెప్పండి. కీర్తి గారి లేడీ ఫ్యాన్స్ అందరికీ hi.
Special hi hi
ఎక్కడ ఉన్నారు అందరూ?
hi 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 hi. I think next నా సినిమాలో I think I see you all.
Next movie ఏంటి మేడం?
Next Sarkaru Vaari Paata, అది నా నెక్స్ట్ ఫిల్మ్. అండ్ తమిళ్లో అన్నాత, అండ్ దాని తర్వాత చిరంజీవి గారితో నెక్స్ట్ టైం మూవీస్లో కలుద్దాం. Thank you, thank you అండి. Thank you, thank you Mancherial, thank you so much, thank you.
And Keerthi గారు,
మేడం అందరు ఏమంటున్నారంటే, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ ఏమంటున్నారంటే, ఇంటికి పోయిన తర్వాత అమ్మగారికి చెప్పి చిష్టి తీయించుకోమని చెప్పి అందరు చెప్తా ఉన్నారు.
సో మీరు కూడా ఇంటికి వెళ్ళిన తర్వాత మాది మంచి దిష్టే, కాకపోతే జాగ్రత్తగా ఉండాలి కాబట్టి మీరు దిష్టి తీయించుకోండి. Thank you so much Keerthi గారు, thank you so much. ఒకసారి అందరూ మళ్ళీ thank you so much. Thank you గారు, thank you.